ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు ప్రకటన గ్రంథము 5వ అధ్యాయమును ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ ప్రకటన గ్రంథంలో వ్రాయబడిన ఆశ్చర్యమైన సంగతుల దర్శనములు యోహాను భక్తుడు చూస్తూ వివరిస్తూ ఉన్నాడు. ఈ యొక్క దర్శనములో యోహాను భక్తుడు ఆ యొక్క లోపల వెలుపల వ్రాత కలిగిన పుస్తకమును విప్పుటకైనను చూచుటకైన యోగ్యుడు లేనందున నేను బహుగా ఏడ్చుచూ ఉండగా అనే విషయాన్ని మనము ధ్యానం చేసి ఉన్నాం. I wept much because no man was found worthy to open and to read the book, neither to look thereon. అప్పుడు ఆ పెద్దలలో ఒకడు, అనగా 24 పెద్దలు 24 సింహాసనముల మీద ఆసీనుడై ఉన్నారు. ఆ ఆసీనులలో ఉన్న ఒకడు వచ్చి యోహాను భక్తునితో మాట్లాడుతూ ఉన్నారు. ఏడవకుము అని ఆ పెద్దలలో ఒకడు ఓదారుస్తూ ఉన్నాడు. ఏడవకుము, యూదా గోత్రపు సింహము 7 ముద్రలను తీసి ఆ గ్రంథము విప్పుటకై జయము పొందెనని నాతో చెప్పెను. ఈ అద్భుతమైన విషయము, One of the elders saith unto me, weep not, behold, the Lion of the tribe of Judah, the root of David, hath prevailed to open the book and to loose the seven seals thereof. ఆ ముద్రలు కలిగిన పుస్తకమును విప్పుటకై, ఆ 7 ముద్రలు విప్పుటకై ఆయనకు అధికారము కలిగి ఉన్నాడు. ఆ ప్రభువు ఆ సింహాసనం ఎదుట ఎలాగా కనబడుతూ ఉన్నాడు. ఆ సింహాసనమునకును 4 జీవులకును పెద్దలకును మధ్య వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని.
ఎవరు ఈ యొక్క వధింపబడి ఉండినటువంటి గొర్రెపిల్ల, వధింపబడినట్లుండిన గొర్రెపిల్ల అనగా ఆల్రెడీ వధ అయ్యింది. వధ అయిన గొర్రెపిల్ల నిలిచి ఉండుట చూచితిని. ఆ గొర్రెపిల్లకు ఏడు కొమ్ములు ఏడు కన్నులు ఉండెను. ఆ కన్నులు భూమి అందంతటా పంపబడిన దేవుని ఏడాత్మలు. Beheld, lo, in the midst of the throne of the four beasts, in the midst of the elders, stood a lamb as it had been slain, having seven horns. ఈ ఏడు కొమ్ములు అధికారమునకు మరియు ఏడు సంఘములకు సూచనలుగా ఉన్నాయి. ఏడు కన్నులు సర్వ సృష్టికర్త ఏడు ఆత్మలు కలిగిన ప్రభువుకు ఏడు కన్నులతో ఆయన సర్వలోకమును చూడగలిగిన ప్రభు యొక్క సామర్థ్యత వివరించుచూ ఉన్నాయి. ఆయన వచ్చి సింహాసనమునందు ఆసీనుడయుండు వాని కుడి చేత ఉన్న ఆ గ్రంథమును తీసుకొనెను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ సింహాసనమందు ఆసీనుడయుండు ఆ ప్రభువును చూచుటకైనను ఆయన వద్దకు వెళ్ళుటకైనను ఆయన చేతిలో ఉన్న గ్రంథమును తీసుకొనుటకు ఎవరికీ సామర్థ్యత లేదు, ఒక గొర్రె పిల్లకు మాత్రమే. అనగా ఈ గ్రంథము తీసుకొనెను అనగా సర్వ అధికారము ఆ గ్రంథములో వ్రాయబడినవి, ఆ గ్రంథములో వ్రాయబడిన వాటికి సమాధానముగా తీర్పులు చెప్పుటకు, తీర్పు తీర్చుటకు, సర్వలోకవాసులు చేసిన ప్రతి దానికి ఆయన తగిన సమయంలో తీర్పు తీర్చనున్నారు అని మనకు అర్థమిచ్చుచూ ఉన్నది. దేవునికి మహిమ కలుగునుగాక. వారి వారి క్రియలను బట్టి అక్కడ భూలోకమునకు తీర్పు తీర్చనున్నాడు. ఆ తీర్పులు 7 ముద్రలు వేయబడి ఉన్నాయి. ఆ 7 శ్రమలు మానవుల మీదికి కుమ్మరించబోతూ ఉన్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక.
ఇక్కడ పాత్రలు మనము చూస్తూ ఉన్నాము. ఆ యొక్క 14 మంది పెద్దలు సువర్ణ పాత్రలను పట్టుకొని ఉన్నారు. దాని నిండా ధూపద్రవ్యములు నిండి ఉన్నాయి. ఈ నాలుగు జీవులు వీణలను పట్టుకొని ఆ ప్రభువు ఆ పుస్తకము తీసుకున్న వెంటనే వారు వీణలతో దేవుని స్తుతించుటకు సిద్ధముగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. When he had taken the book, the four beasts and 24 elders fell down before the Lamb, having every one of them harp and golden vials full of odors, and are the prayers of saints. మనము ముందుగానే వివరించుకున్నట్టుగా ఈ యొక్క ధూపద్రవ్యములు పరిశుద్ధుల, ప్రవక్తల, దేవుని యొక్క బిడ్డల కన్నీటి బొట్టులు, ప్రార్థనలు. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకొని దాని ముద్రలు విప్పుటకు యోగ్యుడవు. నీవు వధింపబడిన వాడవై రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొన్నావు. సర్వలోకములో ఉన్న ప్రజలు, ఆయా భాషలు మాట్లాడువారు, ఆయా జాతుల వారు, ఆయా వంశములలోని వారిని తన ప్రశస్తమైన రక్తమిచ్చి కొన్నవాడు మన ప్రభువు. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. They sung a new song, saying, Thou art worthy to take the book and to open the seals thereof, for thou wast slain and hast redeemed us to God by thy blood out of every kind, tongue and people of nation. దేవునికి మహిమ కలుగునుగాక. మా దేవునికి మమ్ములను ఒక రాజ్యముగా చేశావు, యాజకులనుగా చేసితివి కనుక వారు భూలోకమందు ఏలుదురు అని కొత్త పాట పాడుతూ ఉన్నారు. దేవునికి మహిమ కలుగునుగాక. నేను చూడగా ఆ సింహాసనమును, జీవులను, పెద్దలను ఆవరించి ఉన్న అనేక దూతల స్వరము వినబడెను. వారి లెక్క కోట్ల కొలదిగా ఉండెను. I beheld, I heard the voice of many angels Around about the throne and the beast and the elders, and the number of them was 10,000 times 10,000 and thousands of thousands. <laughs> లెక్కకు కోట్ల కొలదిగా, కోట్ల కొలదిగా ఉండెను. అట్టి కోట్ల కొలదిగా ఉన్న ఆ యొక్క దూతలు గొప్ప స్వరముతో, వారు వధింపబడిన గొర్రెపిల్ల శక్తియు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును ఘనతయు మహిమయు స్తోత్రమును పొందార్హుడు అని గొప్ప స్వరముతో చెప్పుచూ ఉన్నారు. గొర్రెపిల్లకే శక్తి ఉంది, గొర్రెపిల్లకే ఐశ్వర్యం ఉంది, జ్ఞానం ఉంది, బలము ఉన్నది, ఘనత ఉంది, మహిమ స్తోత్రములు ఆయనే పొంద అర్హుడు అని. Saying with a loud voice, "Worthy is the Lamb that was slain to receive power." హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. And riches, wisdom, strength, honor and glory and blessing ever and ever. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావములు యుగ యుగములు కలుగునుగాక. నీవు నేను కూడా స్తుతించే బిడ్డల జాబితాలో చేర్చబడితే మనము కూడా దూతలతో భక్తులతో కలిసి ప్రభువును స్తుతించుచు ఆనందిస్తాము. ఆ మహిమలో పాలు పంపులు పొందుకుంటాము. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించును గాక. వేగిరపడదాము, సిద్ధపడదాము, ఎదుర్కొందాము. హల్లెలూయా. ప్రభు మనల్ని సిద్ధపరచునుగాక. ఆమేన్.